కేంద్ర మాజీ మంత్రివర్యులు వెంకటస్వామి గారి 95వ జయంతి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. వెంకటస్వామి గారికి ఒక చరిత్ర ఉంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా, కార్మిక నాయకునిగా, కార్మిక శాఖ మంత్రిగా, జౌళి శాఖ కేంద్ర మంత్రిగా అనేక ఉన్నత పదవులు అనుభవించి వాళ్ళ కుమారులు కూడా మరి పార్లమెంట్ సభ్యునిగా, మాజీ రాష్ట్ర మంత్రివర్యులుగా, ఇప్పుడు ప్రస్తుత ఇద్దరు కుమారులు శాసనసభ్యులుగా, వాళ్ళ మనుమడు కూడా పెద్దపల్లి ఎంపీగా ఈ ప్రాంతంలో సింగరేణి కార్మికులకు సేవ చేసినటువంటి కుటుంబం మరి వెంకటస్వామి గారి కుటుంబం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వెంకటస్వామి గారిని ఆదర్శంగా తీసుకొని మనము ప్రస్తుతంలో ఉన్నటువంటి రాజకీయంగా మరి ప్రజాప్రతినిధులు కానీ, కార్మిక నాయకులు, కార్మికులు అందరూ కూడా వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే కొరకు అందరము కృషి చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి వెంకటస్వామి గారు. అనేకమైనటువంటి మరి మౌలిక సదుపాయాలే కాకుండా కొత్త విధానాలను రూపొందిస్తూ ఇందిరాగాంధీ క్యాబినెట్లో, రాజీవ్ గాంధీ క్యాబినెట్లో, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి రాష్ట్ర మంత్రివర్గంలో కూడా అంజయ్య పీరియడ్లో కానీ ఎంతో ఉన్నతమైనటువంటి పదవులు పొందినటువంటి వ్యక్తి వెంకటస్వామి గారని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన జనరల్ మేనేజర్ హబీబ్ హుస్సేన్ గారు, అదేవిధంగా ఐఎన్టీయూసీ లీడర్ బుచ్చన్న గారు, ఏఐటీయూసీ బ్రాంచ్ ఉపాధ్యక్షులు సోదరుడు రమేష్ గారు, అదేవిధంగా మా అలీ గారు, కార్మిక నాయకులు, మహిళా సోదరిమణులు, మహిళా కార్మికులు, ఇక్కడ పాల్గొన్నటువంటి కార్మిక సంఘ నాయకులు, కార్మికులకు, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.